కింది దిగురా నాయన, కిందిగు. ఏ కిందికు మాట్లాడొచ్చు, కిందిగు. పేరు వచ్చిందట్రా. ఇంటికి కానీ.
సంపాదించిన సంపాదన లేదు, ఏది లేదు నాకు, ఊరు మొత్తానికి తెలుసు. అయితే ఆ విషయంలో తమ్మే నీకు ఫస్ట్ లిస్ట్లో ఇల్లు పెడతారా అంటే నీ ఇరవై వేల రూపాయలు నేను ఇచ్చిన, దానికి ఫోన్పేలా చేసిన.
ఫోన్పేనే చేసినావు, ఫోన్పేనే చేసినావు.
ఎవరు ఫోన్ కింద ఎత్తే
ఎంత ఎంత అడిగిరమ్మా?
ఇరవై యాభై వేల రూపాయలు అడిగిర్రు. ఇప్పుడు కూడా ఇప్పుడు పెట్టేటోళ్ళ కూడా అదే అడుగుతున్నట, ఇప్పుడు పెట్టేటోళ్ళు కూడా అదే అడుగుతున్నట.
సమస్య నేను చెప్పు,
అయితే నేను యాభై వేల రూపాయలు అంటే అవతల లక్ష రూపాయలు అన్నారు, ఎంత దేవుడా దండం పెడతా అందరూ. అయితే అప్పుడు సంవత్సరం కింద ఫస్ట్ లిస్ట్లో కాంగ్రెస్ చెప్పు వస్తున్నా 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 అంటే మరో లక్ష చెప్తే నేను ఇరవై వేల రూపాయలు గుడిపల్లి నర్సయ్య ఫోన్పే చేసిన. ఏది అది మర్యాద కృష్ణ శాస్తా చేస్తా చేయరు ఏమని పడితే చేసిన. అది ఇప్పుడు నాకు లిస్ట్లో పేరు లేదు, నాకు గుంటె జాగా లేదు, పొలం లేదు, ప్లాట్లు లేవు, వెనక మరి సంపాదించి అమ్మాయి సంపాదించిన సంపాదన లేదు. మీరు ఏం చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు ఇల్లు కావాలి.
వంద శాతం ఇందిరమ్మ ఇళ్ళలో వంద శాతం ఫైవ్ పర్సెంట్ వికలాంగులకు అన్నారు. ఒక్క వికలాంగుని కూడా రాలేదు. మొత్తం ఆపా జరుగుకుంటారా కాంగ్రెస్ లీడర్లకే ఇల్లు వచ్చినాయి, కాంగ్రెస్ లీడర్ల తల్లిదండ్రులకే ఇల్లు వచ్చినాయి, మొత్తం భూస్వాములకే వచ్చినాయి. వికలాంగునికి ఎవరికి రాలేదు. నాలాంటి వికలాంగునికి ఏం లేదు. ఆ ఆసరా పింఛన్ తప్ప గవర్నమెంట్ పథకాలు ఇప్పటి వరకు మా దగ్గరికి ఏం చేరలేదు. ఎనిమిది వందల ఎనభై ఏడు సర్వే నెంబర్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది వందల ఎనభై ఏడు సర్వే నెంబర్లో మాకు ప్లాట్లు ఇస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా నడుస్తుంది. మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం మన కాంగ్రెస్ లీడర్ల అను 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 అనుసరణ నడుస్తుంది. మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మాలాంటి వికలాంగులకు న్యాయం జరగాలి. మొత్తం లంచాలకు ఎగబడరు. గ్రామ పంచాయతీ మొత్తం లంచాలకు బానిసలు అయిపోయారు. న్యాయం పేదవారికి న్యాయం అసలే జరుగుతలేదు. దీని మీద స్పందించమంటే ఒక్క నా లీడర్ కూడా ఎవరు స్పందిస్తలేడు. మాలాంటి వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఇలా గ్రామ పంచాయతీ ఎక్కి నిరసన తెలుపుతున్నా. సార్, ఇందిరమ్మ ఇళ్ళలో అవకతవకలు నడుస్తున్నాయి, దయచేసి మాలాంటి పేదలను పట్టించుకోరు సార్ అని మా ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మసీదు ముంగట గ్రామ పంచాయతీ కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుండి మొత్తుకుంటున్నా, ఇప్పటి వరకు మాలాంటి వాళ్ళకి న్యాయం లేదు. ఎక్కి నిరసన తెలుపుతున్నా. డామ్ డామ్ కాంగ్రెస్ డామ్ డామ్.
మేము ఏం లేక పేదలమై బీదలమై ఇళ్ళ గ్రామ పంచాయతీ అడ్డా ఉండి మేము ఉంటాను, నిరుపేదలమై ఉంటాను. నిరుపేదలు అయినటువంటి ఒక్కొక్కరు ఒక్కరు మాకు ఇల్లు రాలే. దయచేసి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంటికి తిరిగి పేట మిషన్ పెట్టారు, ఇంటికి తిరిగి మీరు చేయండి, పైసలు తీసుకొని మీరు ఆట ఆడినట్టయితే మాత్రం మేము కాబట్టి అడుగు తప్పదు కొడుక. మీరు కాంగ్రెస్ మరి వచ్చింది, మేము దుబ్బురు బాగు చేస్తాం అనుకుంటే మీరు ఏడుండాలి కానీ ఉండాలి. మర్యాద కోసం చెప్తారా? మేము మేము ఓవని వడతారా? మాకు మా పరిస్థితి ఏంది? మేము ఎవరు పట్టించుకోవాలి? ఇలా లీడర్లకి వస్తుంది. ఏ ఊరికి ఇస్తారు పిల్లలు? ఈ ఊరికి బతికేదానికి దానికి ఇల్లు వస్తుంది, మాకు రాదు. పోయింటి ఆడపిల్ల వస్తుంది, మరి అయ్యా లీడర్ ఉంటాడు, మరి అన్న లీడర్ వస్తుంది, మరి దానికి వస్తుంది, ఇల్లు మాకు రాదు. ఇప్పటికే జరుగుతుంది మా సిరిసెట్ల. మమ్మల్ని నిరుపేదలను గోదావరికి ఎక్కి గురి దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త కొడుకులారా. మీరెత్తనే మీరెత్తనే కాంగ్రెస్ రాలే నా కొడుక, మీరెత్తనే కాంగ్రెస్ రాలే. చిన్న పేదల ఎత్తన కాంగ్రెస్ వచ్చింది. ఇదే ఒక్కసారి మీ గెలుపు, ఈ ఒక్కసారి మీ మీసాలు పడి పెట్టుడు. మీరు మళ్ళా మళ్ళా సెకండ్లో మీరు వచ్చమంటే మీరు సెకండ్ పోయించుకుంటారు.